ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
దత్తుడు అదే చేస్తాడు. గాఢంగా నమ్ముకుని స్వామి నాకు నువ్వే ఉన్నావని చెప్పినట్లయితే దత్తస్వామి కూడా నీకు వచ్చే కష్టాలన్నింటినీ కూడా అనుభవించినా కూడా తలుపు చెక్కతో కొట్టే చోట తమలపాకుతో కొడతాడు. అంతే జరిగేది. అందువల్ల దాని గురించి పెద్దగా మనం బాధపడిపోక్కర్లే. మనం మోక్షగాములం కాదు కాబట్టి. మోక్షగాములైతే మానసికంగా శారీరక సిద్ధంగా ఉండాలి. పాప పుణ్య కర్మలన్నింటినీ కూడా అనుభవించడం సిద్ధంగా ఉండాలి. అలా ఉన్నట్లయితే అనుగ్రహిస్తాడు, తప్పకుండా అనుగ్రహిస్తాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎలాగండి దత్తస్వామిని పట్టుకోవడం? ఆయన సులభ సాధ్యుడు అని చెప్తున్నారు. ఎంత సులభ సాధ్యుడు? ఆయన స్మర్తృగామి, పిలిచిన క్షణంలో వచ్చేస్తాడు. పిలిచి పిలవగానే వచ్చేస్తాడు అంతే. ఆయన చెప్పాడు, ప్రకృతి దృశి అభక్త్యోవా స్వభక్త్యోవా యస్మరే నామనంయధి దదామి తవ భాగ్యమ్య తదామి తదీప్సితం అని అన్నాడు. నా ప్రకృతి అది, నా మానసిక స్థితి అది, నా లక్షణం అది. ఏమిటిది? భక్తుడైనా కాకపోయినా మరొక మాట లేకుండా కేవలము నన్నే ఎవరైతే నిరంతరం స్మరిస్తూ ఉంటాడో తక్షణమే వాడి దగ్గరికి వస్తాను, వాడికి కావాల్సిన కోరికను తీర్చేస్తాను. ఇది నా యొక్క లక్షణము. దత్తోనామస్మరణమమలం కుర్వతాం సన్నిధానే గూఢాకార శరతి సాసాం వాంఛితం ధాతుకామ. దత్తనామాన్ని ఎవరైతే నిరంతరము స్మరిస్తారో, అమలం అంటే మలినము కానటువంటి మనస్సుతో, అంటే నిష్కామమైనటువంటి, ఏ విధమైనటువంటి కోరిక లేనటువంటి, ఏ విధమైన దుష్ట ఆలోచన లేనటువంటి మనస్సుతో, విమలమైనటువంటి మనస్సు, అమలమైన మలినమైన మనస్సుతో కాకుండా అమలమైనటువంటి మనస్సుతో, శుద్ధమైనటువంటి మనస్సుతో ఎవరైతే దత్తనామ నిరంతరం స్మరిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ సన్నిధానే, వాళ్ళ పక్కనే గూఢాకార చరతి సాసాం, నీ వెనకాల ఛాయారూపంలో వెంటనే నేను ఉంటూ ఉంటాను. అంతేకాకుండా వాంఛితం ధాతుకామ, అటువంటి వాంఛితమైనటువంటి కామములన్నింటినీ కూడా ధాతు ఇచ్చేస్తానని స్పష్టంగా దత్తస్వామి చెప్పాడు. భగవంతుడు ఇచ్చిన మాట తప్పడు, మనుషులు మాట తప్పుతారు, భగవంతుడి మాట తప్పడు. కాబట్టి దత్తుణ్ణి నమ్ముకుంటే, దత్తుణ్ణి స్మరిస్తూ ఉంటే, దత్తుణ్ణి సేవిస్తూ ఉంటే అన్నీ ఆయనే చూసుకుంటాడు.
మరి ఎట్లా స్మరించాలి? దత్తారా అంటే వచ్చేస్తాడా? దళాదల మహర్షి వజ్రకవచం చెప్పినప్పుడు చెప్పాను నేను. దళాదల మహర్షి దత్తా అని పిలవగానే ఏనైనా ఏం కావాలని వచ్చాడు. ఆ వచ్చాడు అంటే అందులో విశేషం ఏమిటి? అంత నిర్మలమైన మనస్సుతో పిలిచాడు దళాదనుడు. అలా పిలవాలి. ఎంత నిర్మలమైన మనస్సు అంటే నీవే తప్ప ఇతఃపరం బెరుగ మన్నింపందగుందీను నిన్ అన్నటి గొప్ప విశేషంగా పిలవాలి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నువ్వు తప్ప మరొక దిక్కు లేదు, నువ్వే అన్నటువంటి భక్తి భావనతో దత్తస్వామిని గనక పూర్తిగా సంపూర్ణ శరణాగతి, సర్వస్వ శరణాగతి చేసి ఆయన్ని గనక మనం కోరుకున్నట్లయితే, పూజించినట్లయితే, భజించినట్లయితే, స్తుతించినట్లయితే, జపించినట్లయితే ఖచ్చితంగా దత్తస్వామి నీ వెనకాలే నీ కనబడతాడు, నీతో మాట్లాడతాడు, నీ మాటలు వింటాడు, నీ వెనకాలే ఉంటాడు, నిన్ను కాపాడుతూ ఉంటాడు, నిన్ను నీ కుటుంబాన్ని సమస్తాన్ని కాపాడుతూ ఉంటాడు. ఏ విధమైన ఆపదలు వచ్చినా సరే తొలగిస్తూ ఉంటాడు. నీ వచ్చినటువంటి భయంకరమైన ప్రారబ్ధకరం అనుభవించవచ్చినప్పుడు కూడా దాన్ని సున్నితమైన కర్మగా మారుస్తాడు. ఆ అనుభవాన్ని కూడా నువ్వు పెద్ద ఇబ్బంది పెట్టక్కర్లేని అనుభవంగా మారుస్తాడు. ఆ విధంగా నీ కర్మలు తీసేస్తూ ఉంటాడు. దత్తస్వామి నాను గొప్పతనం అది. అందుకే ఆయన స్మరణమాత్ర సంతుష్టాయ, పిలిస్తే పలికేటువంటి దైవం దత్తస్వామి అంటే చాలా సులభ సాధ్యుడు. కావాల్సింది ఏంటంటే దత్తుడి మీద మనకి దృఢమైనటువంటి విశ్వాసము, అపారమైనటువంటి నమ్మకము, అచంచలమైనటువంటి భక్తి. ఇంకేమి ఇంక నాకేం అక్కర్లేదు, నాకు దత్తుడుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. దత్తస్వామి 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 దత్త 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 నిరంతరం దత్తనామంతో నీ నరనాన్న మారుమోగిపోతూ ఉండాలి. నువ్వు నిద్రపోతున్నా సరే దత్తనామం నడుస్తూనే ఉండాలి. నీలో నర నరాన్న దత్తుడు ఉండాలి. అప్పుడు దత్తస్వామి ఖచ్చితంగా నీ కంటి ముందే కూర్చుంటాడు వచ్చి, సందేహం లేదు. నా కంటి ముందు కూర్చున్నాడు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను ఈ మాట. ఆ విధంగా దత్తస్వామిని పట్టుకోవడం చాలా సులువు, ఏం కష్టపడక్కర్లే. కష్టపడడానికి ఎక్కడ కష్టపడాలి అంటే కేవలము ఆ మనస్సుని అటుపక్క తిప్పగలగాలి. మరొక అన్యథా శరణం నా మరొక పక్కగా మరో రూపాన్ని స్మరించకుండా కేవలం దత్తుడే. అందుకే పరమాత్మ చెప్తాడు 18వ అధ్యాయంలో భగవద్గీతలో, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అని చెప్తాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య, సమస్తమైన ధర్మములను విడిచిపెట్టి, మాం ఏకం శరణం వ్రజ, నన్నే ఒక్కడినే అద్వితీయుడైనటువంటి ఈ పరతత్వాన్నే ఎవరైతే శరణు కోరతారో వాళ్ళ యొక్క అహం నేను త్వాం వాడి యొక్క సర్వపాపేభ్యో మోక్షయిష్య మాశుచ, సమస్త పాపములను తుడిచివేసి మోక్షం ఇస్తాను, ఇది యథార్థము అని సాక్షాత్తు పరమాత్మ భగవద్గీతలో చెప్పడం జరిగింది. అదే దత్తుడు కూడా చెప్పాడు. దత్తుడు చెప్పిందే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఎవరైతే నన్ను నిరంతరం స్మరిస్తూ ఉంటారో వాళ్ళ వెనకాల ఉంటాను, వాళ్ళకి కావాల్సిన అన్ని కామ్యములు తీరుస్తాను. మోక్షము కూడా కామ్యమే. నాకు మోక్షం కావాలి అది కూడా కోరికే. అసలు ఏ కోరికలు లేని స్థితి. దాన్ని గత భాగంలో మనం చెప్పిన విష్ణుదత్తుడు మోక్షము కూడా కోరిక లేనటువంటి స్థితి అయింది. ఆయన మోక్షం కూడా కోరుకోడు, అది కూడా కోరిక కాబట్టి అటువంటి ఏ కోరిక లేని స్థితిలోకి తీసుకెళ్ళిపోతాడు దత్తుడు. కాబట్టి దత్తస్వామిని కొలవడం చాలా సులువు, చాలా సులభ మార్గము. ఏమిటంటే నామమే, ఇంకేం నామస్మరణ. ఏ నామం జపించాలి దత్తుడిని పట్టుకోవాలంటే? దాని మంత్రమా తంత్రమా ఏం చేయాలండి? ఎందుకంటే సర్వమంత్రాత్మకుడు ఆయనే, సర్వయంత్రాత్మకుడు ఆయనే, సర్వతంత్రాత్మకుడు ఆయనే. సమస్త మంత్రములు, సమస్త యంత్రములు, సమస్త తంత్రములు కూడా దత్తస్వామి ఆద్యుడు. ఎందుకంటే ఆయన ఆయుధ గురువు కాబట్టి.